ఇది Day thirteen. ఇది పవర్ యొక్క ఫార్టీ ఎయిట్ లాస్లు Law thirteen. ఈ ప్రపంచంలో ఒక చేదు నిజముంది. మనిషి పెద్దగా కదిలేది దయవల్ల కాదు, ప్రయోజనం వల్ల. నువ్వు ఎంత మంచివాడివైనా సరే ఎదుటివాడికి లాభం కనబడకపోతే అతను నీకోసం కదలడు. అందుకే ఈ లా చెబుతుంది, సహాయం అడిగేటప్పుడు వారి కరుణను కాదు, వారి స్వార్థాన్ని తాకు. ఈ లా అసలు అర్థం ఏమిటి? మనలో చాలామంది ఇలా అడుగుతాం, ప్లీజ్ నాకు సహాయం చేయండి, నాకు చాలా అవసరం, నాకోసం చెయ్యండి. ఇవి మాటలే, కాని ఇవి ఎక్కువసార్లు పనిచెయ్యవు. ఎందుకంటే ఎదుటివాడు మనసులో ఇలా అనుకుంటాడు, నాకేవి లాభం? నువ్వు ఈ ప్రశ్నకు సమాధానం ఇస్తేనే అతని శక్తి మొత్తం నీ వైపుకే తిరుగుతుంది. సహాయమంటే దానమైనట్టు అడక్కు, ఒక డీల్లా అడుగు. మనిషిల మనసు ఎలా పనిచేస్తుంది? మనిషి మనసు మూడు విషయాలకే ఎక్కువగా స్పందిస్తుంది: లాభం, శక్తి, పేరు లేదా గుర్తింపు. నువ్వు అడిగే సహాయంలో వీటిలో ఒక్కటున్నా ఎదుటివాడు అవును అనక మాత్రం ఉండడు. శక్తివంతమైన చరిత్ర ఉదాహరణ. ఒకసారి చైనా చక్రవర్తి దగ్గరకు ఒక పేద నాయకుడు వెళ్ళాడు. అతను రాజ్యాన్ని గెలవాలని కోరుకున్నాడు. అతను ఇలా అనలేదు, నాకు దయచూపి సైన్యమివ్వండి. అతను ఇలా అన్నాడు, మీ శత్రువులను నేను ఓడిస్తే మీ రాజ్యం పది రెట్లు పెరుగుతుంది. చక్రవర్తికి తన శక్తి పెరగడం కనిపించింది. అంతే, సైన్యమిచ్చాడు, యుద్ధం గెలిచాడు. ఇద్దరికీ లాభం. ఇది దయ కాదు, ఇది స్వార్థాన్ని పట్టుకున్న తెలివి. ఈ లా నీ జీవితంలో ఎలా ఉపయోగించాలి? జాబ్లో సర్ హెల్ప్ చెయ్యండి అనకు, ఈ ప్రాజెక్ట్ చేస్తే మీ పేరు కూడా కంపెనీలో పెరుగుతుంది అను. బిజినెస్లో నాకు సపోర్ట్ కావాలి అనకు, మనం కలిసుంటే ఇద్దరం డబ్బు సంపాదించగలం అను. ఫ్రెండ్షిప్లో నాకోసం చెయ్యి అనకు, ఇది మన ఇద్దరికీ ఉపయోగపడుతుంది అను. టీం వర్క్లో నన్ను సపోర్ట్ చెయ్యండి అనకు, మీరు ఇది చేస్తే మీ స్కిల్ కూడా గ్రో అవుతుంది అను. మనుషులు భావాల కంటే ప్రయోజనాలకు త్వరగా కదులుతారు. చాలామంది చేసే పెద్ద తప్పు. చాలామంది తమ బాధను ముందు పెడతారు, కాని ఎదుటివాడి లాభాన్ని కాదు. అందుకే వాళ్లకు సహాయం దక్కదు, అవకాశం రాదు, పవర్ దక్కదు. నువ్వు ఇలా అడగాలి, నాకు సహాయం చేస్తే మీకు ఇది లభిస్తుంది.
అప్పుడు నీ విలువ కూడా పెరుగుతుంది, నీ మాటకు బలం గూస్తుంది. ఈరోజు నీ ఛాలెంజ్. ఈరోజు నువ్వు ఒక పని చెయ్యాలి. వ్యాక్ నీకు అవసరమైన ఒక సహాయం గుర్తించుకో. ఎవరి దగ్గర నుంచి అది రావాలో ఆలోచించుకో. వారికి కలిగే లాభం ఏమిటో ముందుగా సిద్ధం చేసుకో. అప్పుడు మాత్రమే అడుగు. కామెంట్స్లో రాయ్, నేను అడగబోయే సహాయం డాష్, వారికి లాభం డాష్. గుర్తుంచుకో, మనుషులు నీ బాధ కోసం కాదు, నీ ద్వారా తమ లాభం పెరుగుతుందనిపిస్తేనే పరిగెడతారు. దయ అడిగేవాడికి దానం దక్కుతుంది, స్వార్థాన్ని తాకేవాడికి సామ్రాజ్యం దక్కుతుంది. ఇది Day thirteen, ఇది Law thirteen. రేపు వస్తుంది Day fourteen, ఇంకా లోతైన పవర్ లా. Day one నుంచి Day thirteen వరకు అన్నీ మా ప్లేలిస్ట్లో ఉన్నాయి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఆన్ చెయ్యి. నీ మాటల్లో లాభం ఉంచు. నీ జీవితంలో పవర్ ఆటోమేటిక్గా వస్తుంది. ఫైర్!